హాయ్ అండి అందరికీ, welcome to K L creative thoughts. ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే నేను వడ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి వడలండి, కొంచెం చింతపండు, సాల్టు, ఆయిల్, పోపు దినుసులు, టమాటా puree one and half cup, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు అండి. ఇవి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి వడా కర్రీలోకి. ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ముందుగా అయితే బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన దాకా చూసుకొని ఆయిల్ కొంచెం బాగా హీట్ అవ్వాలండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ కర్రీ అనేది బాగా అర్థమవుతుంది. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే అర్థం కాదండి, అందుకని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక దాంట్లోకి పోపు దినుసులు అలాగే రెండు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అవనివ్వాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను. పెట్టుకొని కొంచెం వేపుకుంటున్నాను. ఈరోజు హాలిడే కదండి అందరికీ పిల్లలకి, సో మా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలండి ఒక కప్పు వాటికి తీసుకున్నాను. మంచిగా వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిందాక వీటిని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట అనేది. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, ఇవి త్వరగా మగ్గడానికి కోసమని కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మా వీడియో అయితే ఎక్కడ వాటికి వెళ్తుందో మేమైతే తెలుసుకోవాలనుకుంటున్నాం. కామెంట్ సెక్షన్లో మీ విలేజ్ నేమ్ టైప్ చేయండి అండి. జస్ట్ మేము చూడడం కోసమేనండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినంత వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలి. నేను టమాటా ప్యూరీ అయితే వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నానండి. అది ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు అనేది వేసుకుంటున్నానండి. పచ్చి కరివేపాకు ఉంటుంది కదండి, అది వేసుకుంటున్నాను. అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను.
మీరు కామెంట్ చేయడం వల్ల నేనేమన్నా నేను ఎలా చేస్తున్నాను అనేది నాకు తెలుస్తుంది. కాబట్టి మీ కామెంట్స్ తప్పకుండా నాకు తెలియచేయండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకుంటున్నాను ఉల్లిపాయల్లో. తర్వాత టమాటా ప్యూరీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ టమాటా ప్యూరీ అనేది దాంట్లో వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను నేను. రెండు పెద్ద టమాటాలు నాకు వన్ అండ్ హాఫ్ కప్ అయినాయండి. అవి తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చింతపండు వచ్చి కొంచెం తీసుకున్నానండి, ఆల్రెడీ టమాటాస్ కదా, నేను కొంచెం తీసుకున్నాను. మీకు కానీ పులుపు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, అలా స్కిప్ చేసినా బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుందని చెప్పి నేను కొంచెం చింతపండు తీసుకున్నాను. కొంచెం పసుపు వేస్తున్నానండి, టర్మరిక్. అలాగే దాన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సాల్ట్ ఆల్రెడీ నేను ముందుగా వేసేసానండి. కాకపోతే మనం ఏంటంటే వాటర్ పోసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ అనేది చూసుకొని సాల్ట్ కానీ అలాగే కారం కానీ చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు రుచికి సరిపడినట్టు మీరు వేసుకోండి. నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. ఇది కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మంచి మంచి ఇంగ్రీడియంట్స్ తోటి మంచి మంచి రెసిపీస్ని మీకు చేస్తానండి. మీ త మీ సపోర్ట్ మాకు తప్పకుండా తెలియచేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మాకు చేయాలనే ఉత్సాహం వస్తుంది. కాబట్టి తప్పకుండా మీ సపోర్ట్ని మాకు అందించండి. మంచిగా ఆయిల్ సపరేట్ అయిన దాకా బాగా ఫ్రై చేసుకుంటున్నాను, కుక్ చేసుకుంటున్నానండి. కొంచెం చింతపండు సరిపోతుందండి, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. మరీ ఎక్కువ వేయడం వల్ల అంటే పుల్లగా అయిపోతుంది. అందుకని కొంచెం తీసుకుంటున్నాను నేను. కొంచెం తీసుకొని దాంట్లో వేసుకుంటున్నాను.
టూ కప్స్ వాటర్ పోసుకుంటున్నానండి. దీన్ని బాగా కుక్ చేసుకుంటున్నాను మిక్స్ చేసుకొని. గ్రేవీ కన్సిస్టెన్సీ ఏంటంటే మనకి వడలు వేసేటప్పటికి కొంచెం పలచగానే ఉండాలండి, మరీ తిక్కుగా ఉండకూడదు. ఎందుకంటే మరీ తిక్కుగా ఉండడం వల్ల ఏంటంటే వడలు వేసుకుంటే దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి అది మరీ థిక్ అయిపోతుంది. అందుకని కొంచెం పులుసు ఉండేటట్టుగానే ఉంచుకోవాలి. నేనైతే ఒకసారి చూసుకుంటున్నానండి, బాగా కుక్ అవుతుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుంటున్నాను. ఎంత అవసరం లేదు, కొంచెం తగ్గుతే బాగుండు అనుకున్నాను. కాసేపు మూత పెట్టి మళ్ళీ కుక్ చేసుకుంటున్నాను. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది బాగా పలుచగా ఉండకూడదు, మరీ తిక్కుగా ఉండకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. చూడండి, కొంచెం అయితే తగ్గింది. వడలు నేను వేస్తున్నానండి. వేసి కొంతసేపు కుక్ చేసుకుంటున్నాను. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది, మరీ పలుచగా ఉండకూడదు, మరీ తిక్కుగా ఉండకూడదు. ఎందుకంటే అవి అబ్జర్వ్ చేసుకున్న తర్వాత చూడండి, అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఎలా ఉన్నాయో. Please subscribe my channel.